Hi friends, welcome back to my channel. నా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో చికెన్ పకోడి ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకునే మెథడ్లు అయితే చూపిస్తున్నానండి. దీనికోసం శుభ్రంగా కడిగిన చికెన్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసి తీసుకోండి. తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు, అంటే మీరు తీసుకునే క్వాంటిటీకి సరిపడా అనమాట. ఒక హాఫ్ కేజీ తీసుకుంటే ఒక పెద్ద స్పూన్ సాల్ట్ అయితే పడుతుంది. అలానే సరిపడా కారం, అలానే కొంచెం పసుపు, ధనియాల పొడి చూసారు కదా, శనగపిండి, తర్వాత కార్న్ఫ్లోర్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా, అలానే ఇలా పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చీలు, అలానే కరివేపాకు, కొంచెం నిమ్మరసం, వీటన్నిటిని వేసి బాగా కలిపేసేయండి. చూసారు కదా, ఇలా వాటర్ ఎక్కువ పోసుకోవద్దండి, కొంచెం కొంచెం పోసుకుంటూ చూడండి, మరి జావ అవ్వకుండా చూసుకొని ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోవాలి. చూసారు కదా, ఇలా వస్తే మీకు సింపుల్గా వేసుకోవడానికి వస్తుందండి. కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి. చికెన్ పకోడీకి మనం చికెన్ని ఇలా అన్నీ వేసి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది. నేను చెప్పినవి అన్నీ వేసుకోండి మర్చిపోకుండా. అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా, గరం మసాలా, ధనియాల పౌడరు, ఉప్పు, కారం, అలానే నిమ్మరసము, కార్న్ఫ్లోర్, శనగపిండి అవన్నీ వేసుకున్న తర్వాత చూసారు కదా, ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసి కొంచెం కొంచెంగా ఆయిల్లో వేసేయండి. మీడియం టు లో ఫ్లేమ్లో బాగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. మనం ఆల్రెడీ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాం కాబట్టి రెడ్ కలర్లోనే ఉంటుంది. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, కానీ చికెన్ పకోడి రెడ్ కలర్లో ఉంటే బాగుంటుంది కాబట్టి రెడ్ ఫుడ్ కలర్ యాడ్ చేయండి. పిండి కలిపేటప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇందా చూపించా కదా, నేను చెప్పడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను. చూసారా, ఇలా రావాలన్నమాట. రెడ్ కలర్లో బాగా ఫ్రై అయిన తర్వాత తీసుకోండి. చూడండి, ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ముక్క బాగా ఏగుతుంది, చాలా బాగా ఉంటుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చికెన్ పకోడీ ఈజీగా చేసుకోవచ్చు. అదే మనం బయట తెచ్చుకోవాలంటే వాళ్ళు ఏ నూనెలు వాడతారో తెలియదు, అలానే ఎక్కువ రేటు పెట్టినా కూడా కొంచెమే వస్తుంది క్వాంటిటీ. అలా కాకుండా ఒక్క హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చుకున్నారంటే ఇంటిల్లిపాది కమ్మగా తినొచ్చు అనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎంత సింపుల్గా చూసారు కదా, ఇలా అంతా కలిపేసుకొని ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకొని తీసుకున్నామంటే వేడి వేడి చికెన్ పకోడీ నిమిషాల్లోనే తయారైపోతుంది. కమ్మగా ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు, సండే తినొచ్చు, లేదంటే ఎవరైనా వచ్చినప్పుడు కూడా మనం నిమిషాల్లోనే ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. అంతే కదండి, చికెన్ ఇలా అంతా కలిపేసి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు నిమిషాల్లోనే మనం వేసుకోవచ్చు అనమాట. ఇలా కలిపి పెట్టుకున్న చికెన్ ఎన్ని రోజులైనా బాగుంటుంది. మీరు కావాలంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయటైనా పెట్టుకోవచ్చు. వారం రోజుల దాకా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆయిల్ ఇలా డీప్ ఫ్రై చేసుకొని తినేసేయచ్చు. కాబట్టి కమ్మంగా అప్పటికప్పుడు వేడి వేడి చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోతుంది. ఆనియన్స్ సర్వ్ చేసుకొని కొంచెం సాస్ వేసుకొని తిన్నారంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది అనమాట.
తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా, బ్యాచిలర్స్ అయినా, ఎవరైనా సరే ఇంత సింపుల్గా చికెన్ పకోడి చేసుకోవచ్చు అని తెలిస్తే ఇంకా ఆగరు కదా, తప్పకుండా ట్రై చేస్తారు. మీరు కూడా ఈ సండే చికెన్ తీసుకొచ్చుకొని కొంచెం చికెన్ పకోడి ట్రై చేయండి. ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, చికెన్ పకోడి ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye.